వాట్ ఇఫ్ అంటే అనుకోకుండా ఇలా జరిగితే, అలా అయ్యుంటే, ఇలా అయ్యుంటే నేనేమైపోతాను, అదొక రకం అండి. If, when, while అని మూడు రకాలు ఉంటాయి. ఇఫ్ అంటే ఈ పరిస్థితుల్లో నేను నా పని అవుట్, ఈ పరిస్థితులు ఉంటే బాగుంటుంది. వెన్ నేను ఎప్పుడు బాగుంటానంటే ఈ పరిస్థితుల్లో బాగుంటాను. వైల్ if ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి స్థితిగతుల్లో నేను హ్యాపీగా ఉంటాను. అవి లేదు కదా, నేను హ్యాపీగా ఉంటాను. ఒకవేళ నాగానే ఇలా జరిగితే, ఒకవేళ నన్నే కానీ పోలీసులు అవుతుంది, ఒకవేళ నన్నే కానీ యాక్సిడెంట్ జరుగుతుంది, ఒకవేళ నాకే కానీ కష్టాలు అవుతాయి, ఒకవేళ నాకే కానీ ఆర్థిక ఇబ్బందులు, ఒకవేళ నా బిజినెస్ ఫెయిల్ అయితే, తే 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 if, when, while అనేవన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. సంఘటన జరిగితే నేను ఏమైపోతాను ఒకటి, ఈ సంఘటన ఇలా కాకుండా అలాగ అయి ఉంటే నేను బాగుందును. ఇఫ్ నేను ఆ కులంలో పుట్టుంటే, ఇఫ్ ఈ జిల్లాలో పుట్టుంటే, ఇఫ్ అంబానీ కొడుకు కూతురుగా పుట్టుంటే, వెన్ నేను ఎప్పుడు బాగుంటాను? అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు వెన్ బాగుంటాను. While if I entered into examination hall ఇలా అనమాట, I will forget everything అన్నాడు అనుకోండి. పరీక్షల్లోకి వెళ్ళిన వెంటనే నేను చదివిందంతా మర్చిపోతాను అన్నాడు అనుకోండి, ఆటోమేటిక్గా ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకున్నాడు, ఒక లింక్ని క్రియేట్ చేసుకున్నాడు. ఎగ్జామ్స్ ముందు గుర్తుంటుంది, ఎగ్జామ్ తర్వాత గుర్తుంటుంది, ఎగ్జామ్స్ లాగా వెళ్ళకెళ్ళాడు, మొత్తం అంతా వాడు ఫ్లాట్ అయిపోతాడండి, మర్చిపోతాడండి. అంచేత నేను కొంచెం పొడుగుంటే, కొంచెం పొట్టుంటే, కొంచెం సన్నగా ఉంటే, కొంచెం లావు ఉంటే, నాకు ఈ ఎడ్యుకేషన్ లేదు కాబట్టి ఎడ్యుకేషన్ ఉంటే, నా పరిస్థితులు బాగుండుంటే, వడ్డించిన విస్తారలాగా ఉంటే నేను చేసేద్దును. దూకుడు చంద్రబాబు నాయుడు కొడుకుగా నేను పుట్టుంటే నేను ముఖ్యమంత్రి అయ్యిందును. ఇది కాదండి, నీ చేతిలో నేను అట్లా కొంచెం ఆలోచించొద్దు. సర్కిల్ ఆఫ్ కన్సర్న్ అంటాం. మరి ఏం చేయాలి? Circle of influence. నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడున్నావు, start with what you are, start with where you are, what you have the education qualifications. నీకు ఎటువంటి అందం ఉంది, ఎటువంటి వ్యక్తిత్వం ఉంది, ఎటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది, నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడున్నా ప్రజెంట్, ఏదో ఎంతో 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 ఆర్థిక స్థితిగతులు ఉండుంటాయి కదా, అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. నా పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు నేను ఈ పని చేస్తాను, నాకు పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు నేను మైక్లో మాట్లాడతాను, బాగా ధైర్యం వచ్చిన తర్వాత నేను ఐఏఎస్ రాస్తాను, నా బాగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత అది చేస్తాను.
ఇవి కాదండి. అది నీ చేతిలో ఏది ఉందో అది చేసుకోండి. If when while అనేది కాదు. అనుకోకుండా అది జరిగితే if, what if, what if, what if, నాకు ఆర్థిక సమస్యలు వచ్చేస్తే వాట్ ఇఫ్, వాట్ ఇఫ్ అని తల గోక్కుని బీర్లు దాగి కబీర్దాసులు అయిపోయి మందేరా శాశ్వతం మందేరా జీవితంలో మారిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకే నేను ఎప్పుడప్పుడు కవితలు రాస్తుంటాను వీళ్ళ మీద. మనసుగా తింటే మనసు బ్రతికింతే అని దాని గురించి చెప్తుంటాను అనమాట. బీరు తాగితే పట్టవచ్చును, పట్టగలవాడే డయాబెటిక్. మనసు బాగాలేకపోతే ఏం చేస్తాడు? బీరు తాగుతాడు అండి. బీరు తాగిన వాళ్ళందరూ ఏమవుతుంది? పొట్ట వస్తుందండి. పొట్ట వచ్చిన వాళ్ళందరికీ ఏమొస్తుంది? డయాబెటిక్ వస్తుంది అనమాట. ఎంచేత ఏంటంటే మనకి ఉన్నది ఒకటే జీవితం అని నమ్మాలి. One life to live one life. పునరపు జననం పునరపు మరణం అది బాగానే ఉంటుంది. 7వ శతాబ్దంలో రాసిన ఆది శంకరాచార్యుడు రాసిన దానికి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన పాటకి చాలా బాగుంటుంది వినడానికి. అదే నీకు వచ్చే జన్మే ఉందనుకోండి, నువ్వు మనిషిగా పుడతావని ఏం రూల్ ఏం లేదు. ఉందా లేదా ఎవడికే తెలియదు. ఒకవేళ పుడితే నువ్వు మనిషిగా పుట్టాలని రూల్ లేదు. నీకు పవిత్రమైంది, గొప్పది, ఆదర్శవంతమైంది, నవ్వగల జంతువు, ఆలోచించగల జంతువు, ఏసీ తయారు చేయగల జంతువు, మొబైల్ వాడగల జంతువు, ప్రపంచం మొత్తం మనకు తెలిసినలో ఒకే ఒక జంతువు మానవ జంతువు, మనిషి. ఈ మనిషి ఏదో జరుగుతుంది, ఆరు ఎలా జరగలేదు కాబట్టి ఎలా ఉన్నాను, అలా అయితే బాగున్నాను, ఇలా అయితే బాగున్నాను. ఒకవేళ ఈ లింకులన్నీ వదిలేసి ఏ పరిస్థితుల్లోనా సరే నేను ఆనందంగా ఉంటాను. ఏ పరిస్థితుల్లోనైనా సరే నా ప్రయత్నం ఆపను. ఏ పరిస్థితుల్లోనైనా సరే నాకు ఎంత వీలైతే అంత నా పని నేను చేసుకుంటూ పోతాను. నా చేతిలో ఏముంది? అది నాకు బ్రెయిన్ ఉంది, ఆలోచిస్తాను. నాకు నోరు ఉంది, మాట్లాడతాను. నాకు చెయ్యి ఉంది, కష్టపడే స్థితిని ఇచ్చింది. కాళ్ళు నేను నడవగలను. ఇది ఏ కులంలో పుట్టినా అందరికీ ఇదే ఉంటుందండి. ఏ మతంలో పుట్టినా అందరికీ ఇదే ఉంటుందండి. దగ్గరికి ఇదే ఉంటుందండి, బిలియనీర్స్కి అదే ఇదే ఉంటుంది. అది వెన్న ఇప్పు వైలు పుట్టినప్పుడు వాడు ఏమనుకుంటాడంటే, నేను ఈ కులంలో పుట్టాను కాబట్టి ఎలా ఉన్నాను, నేను మహారాష్ట్రలో గుజరాత్లో పుట్టకుండా ఉండుంటే నేను డబ్బులు ఉన్నాను, అంబానీలాగా అవుతున్నాను, నేను అనవసరంగా శ్రీకాకుళంలో ఎక్కడ పుట్టాను, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో పుట్టుంటే రైతుల కుటుంబాలు పుడితే డబ్బులు బాగా ఉండు. ఇవన్నీ నీకు నువ్వు వెనకబడిపోవడానికి నీకు నువ్వు కల్పించుకున్న కొన్ని అడ్డంకులు మాత్రమే. ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోకపోతే నువ్వు అనుకున్న స్థితికి నువ్వు వెళ్ళలేవండి. నీ జీవితంలో నువ్వేం కావాలనుకుంటున్నావు అది పొందాలనుకుంటే నువ్వు ఎక్కడున్నావో అక్కడి నుంచి మొదలుపెట్టు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి మొదలుపెట్టు. నీకేమొచ్చో do Do it అంతే. నీకేమొచ్చా అక్కడితో మొదలుపెట్టు. అంత బాగా మొదలుపెట్టక స్కాలర్ని అవుతారంటే కాదండి. నువ్వు స్టార్ట్ చేయి, కొన్నాళ్ళకి స్కాలర్ అవుతావు. నువ్వు స్టార్ట్ చేయి, కొన్నాటికి రిచ్ అవుతావు. నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు ఒకే ఒక్క అడ్డంకి తరిగి కొలిది నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. Got it? Circle of concern అంటే ఈ పరిస్థితుల్లోనే బాగుంటాను, ఈ పరిస్థితులు ఏ కాబట్టి బాగాలే నేను ఒక వంక వెతుక్కోవడం. సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నువ్వేం చేయగలవో, నువ్వు చేయగలిగితే చెయ్యి, ఎంత చేయగలిగితే అంత చెయ్యి. రేపు ఎంత పెంచుకో, ఎంత పెంచుకో, ఎంత పెంచుకో, ఎంత పెంచుకో. నీకు ఇంగ్లీష్, హిందీ, తెలుగు రాదనుకుంటే ఎంత వస్తే అంత హిందీ మాట్లాడు, ఎంత వస్తే అంత ఇంగ్లీష్ మాట్లాడు, ఎంత వస్తే ఒక ఇంగ్లీష్ పుస్తకం, హిందీ పేపరు మరొకటి ఇంకోటి చదువుకో. నువ్వు స్కాలర్ అయితే అన్ని చదువుతానే కాదు, చదవడం మొదలెడితే స్కాలర్ అవుతావు, పండితుడు అవుతావు, మహానుభావుడు అవుతావు. నీ దగ్గర ఏమీ లేకుండా పర్లేదు, నువ్వు రోజు ఎంత సంపాదించాలో అంత సంపాదించు. రేపు కొంచెం పెంచు, ఎల్లుండి కొంచెం పెంచు, కొన్నాళ్ళకు నువ్వు డబ్బున్నవాడు అయిపోతావు. Matrix, money mantras. కాబట్టి వాట్ ఇఫ్ కానీ, if, when, while కానీ పెట్టుకోవాలందరూ కూడా పరాజితుల మెంటాలిటీ ఉన్న వాళ్ళని అర్థం. Losers mentality. నీ మైండ్ సెట్ మార్చుకో, Winners mentality, winner mind set మారిపో. నువ్వు జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు. ఉందిలే మంచి కళ్ళ ముందు ముందుగా మీ Dr.KRANTIKAR నమస్తే. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. Bye, all the best.